Narasaraopet M L A doctor Chadalavada Aravind బాబును మంగళవారం ప్రజా సంఘాల నాయకులు కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు మాట్లాడుతూ రీసర్వే ఎల్పీ నెంబర్లు రద్దు చేయడం కోసం తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, త్వరలో రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ఫోటోతో ఉన్న పాస్ పుస్తకాలను రద్దు చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా పీడీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు వై వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జొన్నలగడ్డ సర్వేయర్ బి రామాంజనేయులు అక్రమాలకు పాల్పడ్డారని అతనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడంతో రైతుల సమస్యలు ఏమీ పరిష్కారం కాలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎం నాయకులు నల్లపాటి రామారావు, బీసీ నాయకులు బాదుగున్నల శ్రీనివాసరావు, పీడీఎం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, భూ రీసర్వే, ఎల్పీ నెంబర్లు వీటి ద్వారా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది. అలాగే మాజీ ముఖ్యమంత్రి పేరుతో ఉన్నటువంటి పాస్ పుస్తకాలు రద్దు చేశారు. అంతటితోటి ఈ సమస్య పరిష్కారం కాలేదు. రీసర్వేలో అనేక అక్రమాలు జరిగి ఉన్నాయి. అలాగే ఎల్పీ నెంబర్ల పేరుతో కూడా నలభై సెంట్లు ఉన్న వాళ్ళకి ముప్పై ఐదు సెంట్లు, ఎకరం ఉన్న వాళ్ళకి అరెకరం ఇలా పడ్డ పరిస్థితి కూడా ఉంది. నల్లపాటి రామారావు గారు పక్కనే జొన్నలగడ్డ, ఈయనకి దరిదాపు పదమూడు సెంట్లు తగ్గింది. అలాగే అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయి. ఇక్కడ జొన్నలగడ్డలో అయితే సర్వే రామాంజనేయులు అనే అతనైతే ఏంటి ఇలా పదమూడు సెంట్లు తగ్గినాయి అని చెప్పేసి మాట్లాడితే ఇది ఇంతేను, మేము చేసేది ఏమి లేదు అని చెప్పేసి మాట్లాడాడు.
మరి రైతు సోదరులు కానీ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి ఎంతో ఇబ్బందులు పడి భయపడిపోయిన రోజులు అవి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో మరి ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా రీసర్వే కూడా ఏదైతే జరిగిందో ఇంతకుముందు దాన్ని అక్కడే ఆపాలని చెప్పి మరి ప్రజల తరఫున ప్రజా సంఘ నాయకులు మరి ఉమ్మడి ప్రభుత్వం కూడా కోరుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ రీసర్వేలో ఏదైతే నష్టాలు జరిగినాయో ఆ లోకల్గా ఉన్న ఎంఆర్ఓలు కానీ వీళ్ళందరూ కూడా మరి ప్రజలకు న్యాయం చేయడానికి మరి పూనుకోవాలని చెప్పి media ముఖంగా తెలియజేస్తూ మరి ప్రజా సంఘ నాయకులు కానీ అదేవిధంగా రాష్ట్ర నాయకులు అందరూ కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసేదాకా నిద్రపోలేదు కాబట్టి వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.